హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. కాదండి, శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ కాదు, VR trending. VR trending అనే ఛానల్ ని కొత్తగా స్టార్ట్ చేశామండి. హనుమాన్ జయంతి సందర్భంగా సెకండ్ ఛానల్ ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. సో అసలు VR trending లో ఏమేమి వీడియోస్ వస్తాయి, అసలు పర్పస్ ఏంటి అనే దాని గురించి ఇప్పుడు వేణు గారు మీతో షేర్ చేసుకుంటారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. VR trending అనే ఛానల్ ని మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. ఈ ఛానల్లో వచ్చేసి మనకి fun, fashion and family vlogs ఉంటాయి, వీడియోస్ ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. సో ఈ దాంట్లో మీకు మాత్రం 100% నేను ఇచ్చే గ్యారంటీ ఏంటి అంటే ఓన్లీ it is entertainment. మన ఎస్విఎస్ ఛానల్ ఏదైతే శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ ఉందో అది మా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ mix చేసుకుంటూ వచ్చే ఛానల్ అండి. దాంట్లో వచ్చే కంటెంట్ మా family ఆల్బమ్ ని క్రియేట్ చేసుకోవడానికి మేము చేసిన ఛానల్.
ఒక మంచి ఆల్బమ్ ని క్రియేట్ చేసేది అది.
సో అది సూపర్ డూపర్ గా సక్సెస్ అయ్యి ముందుకెళ్ళడానికి కారణమైన మీ అందరికీ thank you, thank you very much. దాన్ని ఎలా అయితే ఆదరించారో అలానే మన VR trending channel కూడా మీరు అందరూ ఆదరించాలి. ఎందుకంటే దీంట్లో రాబోయే కంటెంట్ అంతా ఫుల్ ఫన్ ఉంటుందండి. ఫ్యాషన్ అంటే ఇప్పుడు లేటెస్ట్ గా మార్కెట్ లో ఉన్న ఫ్యాషన్ ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో, నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మనకి అంటే ఇప్పుడు రాబోతున్న లేడీస్ కి సంబంధించి ఎస్పెషల్లీ రేణుకా షాపింగ్ కి సంబంధించి అన్ని ఉంటాయి. ఇంకో
దాంతో పాటు family
yeah అంటే దీంట్లో వచ్చేసేసి మా పర్సనల్ లైఫ్ ఏముండదండి. It is like అంటే we're going to play as a artist. అంటే మనం ఇక్కడ కంటెంట్ మీద మనం వర్క్ చేస్తాము. ఇంకోటి ఏంటి అంటే మొత్తము ఈ ఛానల్ పర్పస్ వచ్చేసి entertainment. We're gonna give you entertainment and we're going to make a
entertainment, fun.
అంటే మనం ట్రెండ్ సెట్ చేయబోతున్నాము త్రూ VR trending. So మీ అందరి సపోర్ట్, బ్లెస్సింగ్ అండ్ మీరు ఖచ్చితంగా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వీలైనంత మందికి షేర్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. So thank you, thank you very much.
Thank you, thank you so much అండి. శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ ని ఎంతగా సపోర్ట్ చేశారు, ఎంతగా ఆదరించారు. సో ఇంత ముందుకి అంటే నేను ఇంత మేము అందరి మధ్యలోకి రావడానికి మీరు ఎంత సహకరించారో అలాగే VR trending ని కూడా అంతే సపోర్ట్ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. చాలా ఎక్సైటింగ్ గా ఉంది నాకు ఈ రోజు, అంటే ఈ విషయాలు ఈ రోజు స్టార్ట్ చేయడం అనేది చాలా ఎక్సైటింగ్ గా ఉంది. మీతో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.